అందరికీ నమస్కారం, మన ఛానల్కి స్వాగతం. పెన్షనర్స్కి ముఖ్య గమనిక, రాష్ట్రపతి రెండు రద్దు అనే ఒక బ్రేక్ న్యూస్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయకుండా చూస్తే నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీరు పొందవచ్చును. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన పెన్షనర్స్ అందరికీ చేరుకుంటుంది. ఈ వీడియోకి థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా. సో లేట్ చేయకుండా టాపిక్లకి వెళ్దాం. పెన్షనర్లు అని చెప్పి మెయిన్ టైటిల్ చూడొచ్చు. సో ముఖ్యంగా పెన్షనర్స్కి సంబంధించి ఒక ముఖ్య గమనిక అయితే రావడం జరిగింది. ముఖ్యంగా కొత్త నిబంధనలు మనకి విడుదల చేస్తూ కీలక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇక్కడ చూస్తూ ఉన్నాం, సర్వీసులో ఉన్నప్పుడు సరి అయిన ప్రవర్తన లేని కారణంగా ఎవరైనా తొలగింపునకు గురైతే పదవీ విరమణ తర్వాత వచ్చే మొత్తం ప్రయోజనాలను కోల్పోవాల్సి ఉంటుంది అని చెప్పి మనకి కీలక నిర్ణయం చూస్తూ ఉన్నాం. సో మనకి ఈ సంవత్సరం నుంచి ఇది అమలు చేయనున్నారు. ముఖ్యంగా పెన్షనర్స్కి సంబంధించి ఈ యొక్క ప్రయోజనాలకు సంబంధించి రద్దు కానున్నాయి. అదేవిధంగా ద్రౌపది ముర్ము జూన్ పదిన రాష్ట్రపతి అయితే మనకి ఈ యొక్క ఆంధ్రప్రదేశ్కి అయితే రానుంది ఫ్రెండ్స్. కీలక ప్రకటన కూడా మనకి చేయనుంది. ముఖ్యంగా వృద్ధులకు సంబంధించి అనేక ప్రయోజనాలను కల్పిస్తూ ముఖ్యంగా కీలక ప్రకటన ఇప్పటికే చేయడమే జరిగింది. ఇక్కడ చూస్తూ ఉన్నాం, డెబ్బై ఏళ్ళు దాటిన ప్రతి సీనియర్ సిటిజన్కు ఈ ఆయుష్మాన్ వంద వందన కింద మనకి దాదాపు ఐదు లక్షల ఉచిత యొక్క చికిత్సకు సంబంధించి ఆదేశాలు రావడమే జరిగింది. ముఖ్యంగా ఇది ఒక మంచి గుడ్ న్యూస్, ఎందుకంటే పెన్షనర్స్ అందరికీ ఈ యొక్క ప్రయోజనాలు కల్పిస్తూ నిర్ణయం తీసుకోవడం జరిగింది. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Next వాళ్ళు.